Welcome to me money motivation channel, me Renu Mallesh. Today టాపిక్కి వెళ్ళిపోయే ముందు హెల్దీ లైఫ్ కమ్యూనిటీ వాళ్ళు ఒక సువర్ణ అవకాశం ఇచ్చారు. నెలకు లక్షకు పైగా సంపాదించుకునే అవకాశం ఉంది. ఇంట్లోనే ఉంటూ, మీ ఇంట్లోనే ఉంటూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీకు చే అవకాశం ఉంది. కాబట్టి మన టాపిక్లోకి వెళ్దాం. ఎవరైనా ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలనుకుంటే కూడా నేను కింద లింక్లు డిస్క్రిప్షన్ పెడుతున్నాను, ఖచ్చితంగా లింక్ మీద క్లిక్ చేయండి. ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం మీరు నా గ్రూప్ వాట్సాప్ గ్రూప్కి వచ్చేస్తారు. నేను మీతో కాల్ చేసి మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? ఇప్పుడు మీటింగ్ టాపిక్లోకి వెళ్దాము. ఓకేనా? చాలామందికి తెలుసు, చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ మధ్య మన సీఎం గారు మంచి అవకాశం ఇచ్చారు కదా, బస్సు ఫ్రీ బస్ ఇచ్చారు. చాలామంది ఏం చేస్తున్నారంటే ఫ్రీ బస్సులో ఎక్కి కూర్చుంటున్నారు, ఎక్కడికి పోవాలో తెలియట్లా, ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నారు, మళ్ళీ ఇంటికి వస్తున్నారు. అది ముఖ్యమా లేకుంటే ఎక్కడికి వెళ్ళాలో తెలియడం ముఖ్యమా? మీరే చెప్పాలి. ఎక్కడికి ఎవరో తెలిస్తే ఈజీగా వెళ్ళొచ్చా, లేకుంటే బయలుదేరిపోయి ఎక్కడికి వెళ్ళిపోవచ్చా? మీరు కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా? యాక్చువల్గా ఈరోజు చెప్పబోయే ముందు ఏంటంటే, మనము ఓలా క్యాబ్ బుక్ చేసుకున్నాం అనుకోండి. ఓలా ఒక ఆటో కానీ లేకుంటే ఓలా బైక్ కానీ ఓలా కార్ కానీ బుక్ చేసుకున్నప్పుడు డెస్టినేషన్ చెప్తే తీసుకెళ్తాడా, లేకుంటే తెలియకుండా అందులో ఎక్కిస్తే తీసుకెళ్తాడా కదా? అలా డెస్టినేషన్ మనం చెప్పాలా, మనము డెస్టినేషన్ మనం ముందే పెట్టాలా. పెడితే ఓలా క్యాబ్ వచ్చి మన ఇంటి ముందు ఆగుతుంది. అలాగే మనము ఒక ట్రైన్ టికెట్ బుక్ చేస్తున్నాము, డెస్టినేషన్ తెలిస్తేనే కదా బుక్ చేస్తాం. అలాగే మనం ఇంకేమైనా వేరే సోర్స్ ఆఫ్ ఏదైనా కొనుక్కోవాలని మనము ఒక సూపర్ మార్కెట్కి వెళ్ళాము, ముందు ఒక వస్తువునన్నా మనము ఏదో కనుక్కోవాలని కదా పోతాము చాలామందిని. అట్లా మనకు ముందే మన వై తెలవాల, ఎందుకు అనేది మనం ముందే తెలవాల. అది తెలియకపోతే మనం ముందరికి వెళ్తామో వెళ్ళము. కాబట్టి వై ఏంటి, మీరు ఎందుకు ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు, ఎందుకు మన లైఫ్ ఉంది, మన లైఫ్లో ఏం సాధించాలనుకుంటున్నారు, వై అని తెలిస్తే టూ పర్సెంటే how అనేది, అంతేనే కదా. నేను ఇక్కడికి పోవాలని తెలిస్తే ఎంతసేపు మన మైండ్ వెంటనే దానికి పోవడానికి దారులు ఇస్తూనే ఉంటుంది. కాబట్టి మీ డ్రీమ్ ఏంటి మీకు తెలవాలా, మీ గోల్ ఏంటి మీకు తెలవాలా. ఇవి రెండు తెలిస్తే మీ లైఫ్లో ఖచ్చితంగా సక్సెస్ అయినట్టే. అవి కనుక తెలియకపోతే మీరు ఎప్పుడు ముందుకెళ్ళరు. కాబట్టి అవేంటో మీరు నిర్ణయించుకోండి. మీరు కామెంట్లో పెట్టండి, నా కామెంట్ రూపంలో మీ డ్రీమ్ ఏంటి, మీ గోల్ ఏంటి పెట్టండి. ఖచ్చితంగా మీకు ఐడియాస్ ఇస్తుంది బ్రెయిన్. ఒకవేళ ఐడియాస్ ఎలా చేయాలి ఐడియాస్ లేకపోతే నా కామెంట్ రూపంలో పెట్టండి, నేనైనా మీకు కాల్ చేసి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? ఖచ్చితంగా మీరు చేస్తారనుకుంటున్నాను. హౌ ఎలా అనేది చాలా ఈజీయే, వై అనేది చాలా ముఖ్యం కదా. ఇప్పుడు మనకు చాలామంది అనుకుంటాం, రాకెట్ పంపించాలనుకున్నప్పుడు ఎక్కడికి పంపించాలో తెలియకపోతే రాకెట్ ఎక్కడికి వెళ్ళిపోతుంది? మూన్ మీదకి పంపించాలా, లేకుంటే అంగారకుడికి పంపించాలా, లేకుంటే సూర్యుడి మీకు పంపించాలా, లేకుంటే జస్ట్ భూమి చుట్టూ తిరగాల? ఇది లేకపోతే మనం ఎక్కడికి పంపిస్తాం, దాన్ని ఎలా తయారు చేస్తాం, డిజైన్ చేస్తాం కదా. మనం ముందు నిర్ణయించాలా మనం ఎక్కడికి పోవాలని. అక్కడికి పోవాలనుకున్నప్పుడు ఇక్కడ మనము హౌ అనేది టూ పర్సెంటే కాబట్టి వై మీరు నిర్ణయించుకోండి. లైఫ్లో ఎవరైతే సక్సెస్ కావాలనుకుంటున్నారో వాళ్ళకు వై చాలా ముఖ్యం. కాబట్టి వై ఏంటో నిర్ణయించుకోండి, హౌ అనేది ఈజీగా అయిపోతుంది. ఓకేనా? మీ వై ఏంటో మీ కామెంట్ రూపంలో పెట్టండి, మీ కామెంట్ కోసం వెయిట్ చేస్తుంటాం. ఓకే, ఈ వీడియో మీకు నచ్చిన మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు నా వీడియో చూస్తూ ఎంజాయ్ చేయండి. Bye bye.